హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం నిమ్మకాయ కారం ఎలా చేయాలో తెలుసుకుందామండి. నేను ముందుగా ఇక్కడ రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. తరువాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో టెన్ మెంతులు సీడ్స్ వేస్తున్నానండి. మేతి సీడ్స్ వేస్తున్నానండి. ఫెనుగ్రీక్ కూడా అంటారు. టెన్ పీసెస్ చాలండి. నేను ఈ రెండు నిమ్మకాయల సైజుకు చెప్తున్నానండి. ఇవి కొంచెం వేగాక ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేయాలండి. ఇవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇవి చూడండి, ఇవి వేగిపోయాయండి. తరువాత ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. నేను ఇక్కడ ఎయిట్ ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇక్కడ ఎవరి కారం తగ్గట్టు వాళ్ళు తీసుకోవచ్చండి. కొన్ని మిరపకాయల కారం ఉంటాయి, కొన్ని ఉండవు. ఎవరు ఎలా తింటే అలా తీసుకోవచ్చండి. తరువాత కొంచెం ఆవాలు తీసుకుంటున్నానండి, మస్టర్డ్ సీడ్స్. ఇవి కొంచెమే తీసుకోవాలండి. ఇవన్నీ చల్లారాక ఒక మిక్సీ, ముందుగా పప్పుల వరకు మిక్సీలో తీసుకున్నానండి. రెడ్ చిల్లీని సపరేట్గా ఉంచానండి. ఇవి కొంచెం సాల్ట్ యాడ్ చేసి పౌడర్ పట్టుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్ అయిపోయిందండి. తరువాత అదే పౌడర్లో డ్రైగా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా వేసి మిక్సీ పట్టుకున్నానండి. చూడండి ఎలా ఉందో, మెత్తగా పట్టుకోవాలండి ఇది. తరువాత నిమ్మకాయలని కట్ చేసుకొని రసం తీసుకోవాలండి. ఇది డైరెక్ట్గా కలపకూడదండి. ముందుగా ఒక బౌల్లోకి రసం తీసుకోవాలండి. ఇలా చేయడం వల్ల సీడ్స్ సపరేట్ అవుతాయండి. మీ దగ్గర నిమ్మకాయ పిండుకునేది ఉంటే దాంతో డైరెక్ట్గా పిండుకోవచ్చండి. నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి. చూడండి, ఇలా వేసానండి. ఇది మనం టీ వడపోసే దాంతో అయినా వడగట్టుకోవచ్చండి. ఈ రసంలోకి ఆ పౌడర్ని యాడ్ చేయాలండి, మనం ముందుగా తయారు చేసుకున్న పౌడర్ని. ఇక్కడ ఇదే నిమ్మకాయ ప్లేస్లో మనం నారదబ్బకాయలని, బ దబ్బ నిమ్మకాయలని అంటారు కదా, వాటినైనా తీసుకొని వాడుకోవచ్చండి. అవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా, అవి వాటితో కూడా ఇది చేయొచ్చండి. ఈ పచ్చడి చా ఈ నిమ్మకాయ కారాన్ని ఇది చాలా బాగుంటుందండి. ఇది నోరు బాగలేనికి వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకోవాలండి.
మన నిమ్మకాయల్లో ఉన్న రసాన్ని బట్టి పచ్చడి గట్టిగా లూజ్గా అలా వస్తుందండి. నాకు ఇక్కడ కొంచెం గట్టిగా వచ్చిందండి. ఇది అన్నం, చపాతి, దోశ, ఉప్మా అన్నిట్లలోకి బాగుంటుందండి ఇది. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకుంటున్నానండి. ఈ పోపును పూర్తిగా చల్లారాకే ఆ పచ్చళ్ళలో కలపాలండి. వేడిగా కలిపితే చేదు వస్తుందండి. ఇది మాత్రం గుర్తుంచుకోవాలండి ఖచ్చితంగా. కంప్లీట్గా చల్లారాక పచ్చళ్ళలో వేసి కలపాలండి. అంతేనండి, మన నిమ్మకాయ కారం రెడీ అయిపోయిందండి. ఇది చాలా ఈజీగా, ఎమ్మీగా, హెల్తీగా ఉంటుందండి. అంతేనండి, మన హెల్దీ రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇది రిచ్ సి విటమిన్ ఫుడ్.